Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ మంచి కథ అండి. ఎవరి ప్రత్యేకత వాళ్ళదే. బాగుంది కదా. ఒకరితో ఒకరు కంపేర్ చేసుకోవడం కానీ, ఒకళ్ళు వాళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళు తెల్లగా ఉన్నారు, నేను నల్లగా ఉన్నాను, వాళ్ళు పొట్టి పొడుగ్గా ఉన్నారు, నేను పొట్టిగా ఉన్నాను, లేదా వాళ్ళు కన్ను వంకర, ఇలాంటివన్నీ కంపేర్ చేసుకోకూడదండి. ఈ ప్రతి మనిషిలోని ప్రతి దాంట్లోని కూడా ఎవరిది స్పెషాలిటీ వాళ్ళకు ఉంటుంది. ఒకళ్ళు ఒక దాంట్లో ఒకళ్ళు బాగా పాడగలరు, ఒకళ్ళు బాగా మాట్లాడగలరు, ఒకళ్ళు బాగా రాయగలరు. అది ఎవరి ప్రత్యేకత వాదే. వాళ్ళకు దాని గురించినేమో కాకి కోయిల వీళ్ళిద్దరి గురించి ఒక కథ చెప్తాను. చాలా బాగుంది, మనకి మంచి మోటివేషన్ అనమాట ఈ కథ. అనగనగా ఒక అడవి ఉందండి. అడవిలోనేమో ఒక చెట్టు మీదేమో కోయిల దాని పిల్ల, ఇంకో చెట్టు మీదేమో కాకి నివసిస్తుంది. అయితే కాకి పిల్ల కూడా ఉంది దానికి కూడా. వీళ్ళు కోయిల కాకి ఏంటంటే ఎవరి అంటే వాటి మన ఉద్యోగాలకు వెళ్ళినట్టు వాళ్ళు ఆహారం వేట కోసం వాటి కోసం వెళుతూ ఉంటారు. ఈ పిల్లలు ఇద్దరు ఉంటారు. ఈ పిల్లలిద్దరూ బయటికి వెళ్ళి కాకి పిల్ల కోయిల పిల్ల ఇద్దరు ఆడుకుంటూ ఉంటారు అన్నమాట. ఆడుకుంటూ ఉంటే ఓ రోజు ఏం చేస్తారు, వీళ్ళిద్దరు పోటీ పెట్టుకుంటారు, ఎవరు బాగా పాడగలం మన ఇద్దరిలో నేనే అని. అనేసరికల్లానేమో సరేనే ఇద్దరు అనుకుంటారు, పాడుకుందాం పాడుకుందాం. కోయిల ఆటోమేటిక్గా కోయిల గొంతు కదా అంటారు కదండి, కోయిల గొంతుతో పోలుస్తాం కదా, కోయిల బాగా పాడుతుంది. కాకి ఏముండొచ్చును, కావు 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 అని అరుస్తూ గోల చేస్తుంది. ఈ కోయిల పిల్లకి చికాకేస్తుంది, అంటే ఇది బాగా పాడుతుంది కదా పాపం, దాన్ని చిన్న చూపు, కాకినేమో చిన్న చూపు చూస్తుంది, అయిపోతుంది. వాళ్ళిద్దరు కొంతసేపు ఏదో ఇలా మాట మాట అనుకుంటారు. ఇది కోయిలేమో ఇంటికి వచ్చేస్తుంది, కాకి ఇంటికి వెళ్ళిపోతాయి. కోయిలు ఇంటికి రాగానే అమ్మ అమ్మ ఇవాళ నేను ఒక పోటీలో గెలిచానమ్మా అంటుంది. ఏం పోటీ, ఎవరితో గట్టి ఏంటంటే, నేను కాకిను పోటీ పెట్టుకున్నాం, ఎవరు బాగా పాడితే వాళ్ళు గెలిచినట్టు అన్నాము, అందుకని పోటీ పెట్టుకున్నాం, నేనే గెలిచానమ్మా అంటది. అనేసి ఏం చెప్తుంది, ఆ కాకమ్మ పాట పాడమంటే కావు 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 అని అరుస్తుంది తప్ప ఏమీ లేదు, గోల గోల కాకి గోల అయిపోయింది నాకు, బాగా పాడలేదమ్మా, దానికి గొంతుకు బాగోలేదు, అది ఎలాగుందనంటే అప్పుడు తల్లి దెబ్బలాడుతుంది, తప్పమ్మా అలా నువ్వు అనకూడదు, ఎవరి ప్రత్యేకత వాళ్ళకు ఉంటుంది, నీ గొంతుకుంది, కాకి ఇంకేం మంచి బుద్ధి ఉందో మనకేం తెలుసును, అది మనం గమనించాలి, దాంట్లో దాన్ని కాకిలో ఉన్న ప్రత్యేకత ఏంటో మనం గమనించాలి, అంతేగాని అలాగా కంపేర్ చేసుకుని దాన్ని చిన్న చూపు చూడకూడదమ్మా అని చెప్తుంది అనమాట. అలా తప్పు ఎవరిని తోటి కూడాను అలా కించపరిచి మాట్లాడకూడదు, ఎవరిని తప్పు చిన్న చూపు చూడకూడదు, కాకి నీకు సోదర సమానమ్మా అంటే చెప్తుంది తల్లి. ఏంటమ్మా నల్లగా ఉన్నంత మాత్రాన్ని నాకు సోదర అయిపోతుందా కాకి, ఇలాగ వాదిస్తూ ఉంటుంది ఆ పిల్ల. అంటుంది కోయిలు అంటుంది, కోయిల పిల్ల అంటుంది, అమ్మ దానికంటే నేనే గొప్ప కదమ్మా అని గొప్ప గర్వంగా ఉంటుంది. అప్పుడు కోయిల అస్సలు కోయిల తల్లి ఒప్పుకోదనమాట. ఎవరి ప్రత్యేకత వాళ్ళకు ఉంటుందమ్మా, ఎవరి ఇది ఉంటుంది, నువ్వు అలా గర్వంగా ఉండకూడదు, నీకు గానం ఉంది, కాకి ఉంటుందో నువ్వు కనిపెట్టాలి, అప్పుడు నీ గొప్పతనం, అంతేగాని నీ నీకు ఒక గానమే ఉంది, కాకి ఇంకెన్ని మంచి గుణాలే మనకు తెలియదు కదా, నువ్వు అది కనిపెట్టినప్పుడు నీ గొప్పతనం, అంతేగాని ఇప్పుడు నువ్వు అలా చిన్న చూపు చూడకూడదు కాకిని అని చెప్తుంది అనమాట. ఇప్పుడు కోయిల తల్లి అడుగుతుంది, అసలు నువ్వు ఎక్కడ పుట్టావో తెలుసునా అని అడుగుతుంది. అదేంటమ్మా నువ్వు అలా అడుగుతావు, ప్రతి పిల్లకి తల్లి జన్మనిస్తుంది కదా, నేను అలాగేనో నువ్వు జన్మనిచ్చావు నేను పుట్టానంటే, కాదమ్మా అందరికీ అందమైన గూడు కట్టుకుంటారు, ఆ గూడులో గుడ్లు పెడతారు, వాటిని పొదుగుతారు, పిల్లలు వస్తాయి, కానీ మనకంత అర్హత లేదమ్మా, మనకి ఆ గూడు ఆ పొదిగే ఇది లేదమ్మా, మనకి అందంగా గూడు కట్టుకునే ఇది లేదు, అర్హత లేదు, పొదిగే అర్హత లేదు, రెండు లేవమ్మా అంటే, అవునా, అయితే నేను నీ పిల్లని కానా అమ్మా, నేను ఎవరికి పుట్టానమ్మా అని అడుగుతుంది పిల్ల. నువ్వు నీ పిల్లని కాదా అమ్మా అని అడుగుతూ ఉంటేను, నువ్వు ముమ్మాటికి నా కూతురువేనమ్మా, కానీ మనకి గూడు కట్టుకునే అందమైన గూడు కట్టుకునేది కానీ పొదిగే ఇది కానీ లేదు, మనము గుడ్లు పైన ఎక్కడో పెడితే కనుక గుడ్లు పడిపోతే పగిలిపోతాయి కదా, అందుకనే మనము కాకి గూడులో గుడ్లు పెడతాము అని చెప్తుందన్నమాట. అంతేకాదు మనం పొదగలేం కదా, కాబట్టి మన కోయిల జాతికి అందరికీ పుట్టుకకి ఆధారం కాకేనమ్మా అని చెప్తుంది. ఎలాగమ్మా ఏంటి అని అడుగుతుంది. అప్పుడు అడిగితే మనలోని తల్లి కోయిల వెళ్ళి ఎక్కడ దాని గూడు కట్టుకోవడం రాదు కదా, అందుకని కాకి గూడులోనేమో పిల్లల్ని గుడ్డు పెడుతుంది, కాకేమో పొదుగుతుంది, దాని గుడ్డే అనుకుని అది పొదుగుతుంది, పొదిగిన తర్వాత ఏమోని అది ఎలాగ ఆహారం కూడా తెచ్చి పిల్లకి పెడుతూ ఉంటుంది చిన్నప్పుడంతాను. పెట్టిన తర్వాత అరవడం మొదలెట్టిన తర్వాత కాకి గొంతుకు కోయిల గొంతుకి తేడా తెలిసిపోతుంది దానికి, ఇది నా పిల్ల కాదని అప్పుడు బయటికి పంపించేస్తుంది. అప్పుడు మనం బయటకు వచ్చి స్వేచ్ఛగా తిరగలుగుతాము, అప్పటిదాకా కాకే నిన్ను పెంచుతుందమ్మా, మన కోయిల జాతి అందరికీ అదేను అంటుందన్నమాట. పిల్ల ఆశ్చర్యపోతుంది, అవునా అమ్మా అంత ఎలాగ జరుగుతుందా అంటది. మరి అయితే ఎలాగమ్మా మళ్ళీ మన కోయిలకి తన పిల్లే అని ఎలా తెలుస్తుంది, ఎలా రక్షించుకుంటుందంటే అప్పుడు చెప్తుంది అనమాట. తల్లి గుడ్డు పెట్టించి తండ్రి కోయిలేమో ఆ గూడు చుట్టూ తిరుగుతూ ఉంటుందట. ఎప్పుడు ఈ కాకి తోసిస్తే అప్పుడు తన పిల్లని రక్షించుకుందామని. ఇది ఎప్పుడైతే అలా పెరిగి పెరిగి కొంచెం పెద్ద అయిన తర్వాత రెక్కలు వచ్చిన తర్వాత అరుస్తుంది కదా, అరిచినప్పుడేమో కోయిలనేమో బయటికి తోసిస్తే అప్పుడు ఆ తండ్రి కోయిలు వచ్చి ఈ పిల్లని తీసుకుని తీసుకెళ్ళి రక్షించి జాగ్రత్తగా దాన్ని పెంచుకుంటూ ఉంటుంది. అక్కడి నుంచి తల్లిదండ్రులేమో అది పెద్ద అయ్యేదాకాను ఈ పిల్లల్ని పెంచుతూ ఉంటారమ్మా అమ్మ అంటేనో అప్పుడు ఈ పిల్ల అడుగుతుంది, మన పుట్టుక వెనకాతల ఇంత వృత్తాంతం ఉందా అమ్మా అంటే, అవునమ్మా చూసావా కాకి వల్లే మన జన్మ, కాకితోటే మనకి సంబంధం ఉంది అని చెప్తుంది. అమ్మా మన పుట్టుక వెనక ఇంత కథ ఉందా, అబ్బా కాకి వల్లే మనం ఇంత ఇదయ్యాం కదా, అందుకు అయితే కాకి నా సోదర సమానమేను, నేను చాలా వెక్కిరించాను, నా తప్పయింది క్షమించమని కాకిని అడుగుతానమ్మా వెళ్ళి అని రెక్కలు ఎగరేసుకుంటూను తను వెళ్ళడం మొదలెడుతుంది.
అప్పుడు తల్లి చెప్తుందనమాట, అమ్మ ప్రపంచంలోని ప్రతి ఒక్కళ్ళకి ఎవరికి ఉండవలసిన ఇది వాళ్ళకు ఉంటుంది, ప్రత్యేకత వాళ్ళకు ఉంటుంది. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళకి ఒకళ్ళతో అవసరం ఉంటుంది. రూపం చూసి ఎప్పుడూ అంచనా వేయకూడదు. రూపం అన్నది పై పై మెరుగులు, లోపల మనసును చూసి అంచనా వేయాలి, అప్పుడే మనకి తెలుస్తుంది అని చెప్పి చెప్తుంది అనమాట. ఇంకెప్పుడు కూడాను బయట అంటే రూపాలు చూసి రంగులు చూసి చాలామంది అంచనా వేస్తారు. ఫ్రెండ్షిప్ చేయడానికి కూడా మనుషుల్లో కూడానండి చాలామంది ఏంటంటే ఇలా రూపు రంగు అని డబ్బుందా, చదువుకుందా, లేదంటే పల్లెటూరుదా పట్నందా, ఇవి రకరకాలు. ఇప్పుడు పల్లెటూరు మనం ఉన్నకండి అలా ఆలోచిస్తారు కదా, మనం ఉన్నాము ఏదో పల్లెటూరులో మన వాళ్ళు ఉన్నారు వెళ్తాము, అక్కడ మనం కారులో వెళ్తాం, వెళ్ళేసరి అందరూ వచ్చి కారు చుట్టూ చూస్తారు అనుకోండి, అది చూసి వాడిని మనం కించపరచకూడదు, ఒరే వీడు పల్లెటూరు వాళ్ళు కారు చూశారు, తప్పు ఆ మాట అనమాట. వాళ్ళు వచ్చి చూస్తున్నారు చూడండి, వాళ్ళకి ఆనందం, వాళ్ళు చూడని వస్తువు చూస్తున్నారు. ఇప్పుడు మనలాంటి వాళ్ళు విమానం ఎగురుతుంటే చిన్నప్పుడు ఇలాగ కళ్ళు ఎత్త పెట్టుకొని చూసేవాళ్ళం. మరి అది ఆ విమానంలో వాళ్ళందరూ మనం అనుకుంటారా వీళ్ళు ఎవరో జడ్డి వెధవలాగా అన్నీ చూస్తున్నారు చూడండి అని అలా అనుకుంటారా? అనుకోలేదు, అనుకోకూడదు కూడాను. ఏమండి, నడిచేవాడికేమో సైకిల్ మీద వెళ్ళేవాడిని చూసి అబ్బా వాడు ఎంత అదృష్టవంతుడు, సైకిల్ మీద వాడేమనుకుంటాడు, అబ్బా స్కూటర్ మీద ఎంత అదృష్టం, నేను ఈ సైకిల్ తొక్కుకొని తొక్కుకొని కష్టపడాలనుకుంటాడు. స్కూటర్ వాడేమనుకుంటాడు, అబ్బా ఎండ వాన అన్నీ నాకే ఉన్నాయి, హాయిగా కారులో వాడు ఏసీ వేసుకొని వెళ్తున్నాడు. ఇలాగ మనిషి కంపారిజనే ఎక్కువైపోతుందండి. ప్రతి మనిషి ప్రతి మనిషితోటి కంపేర్ చేసుకుంటారు. మనం కూడానండి పిల్లల్ని ఎంతసేపు ఇంకోటితో కంపేర్ చేస్తాం, చిన్న వయసులో చేసిన వాళ్ళమే అందరమును. కానీ ఇప్పుడు అంత అనుభవానికి వచ్చే తెలుస్తుంది. మీకు ఇది వరకు చెప్పాను కదా మాకు మీడియా లేదు కాబట్టి, ఇప్పుడు మీడియా ఉంది కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను, ఎప్పుడు కూడా ఒక పిల్లతో ఇంకో పిల్లని కంపేర్ చేయకూడదు, ఒక పిల్లలతో ఇంకో పిల్ల కంపేర్ పిల్లలు కూడా పేరెంట్స్ని పేరెంట్స్తో కంపేర్ చేయకూడదు. ఎవరి ప్రత్యేకత వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఉండవలసిన మంచి పనులు కానీ చెడ్డ పనులు కానీ ఎవరికి ఉండవలసిన వాళ్ళకు ఉంటాయి. ఒకరితో ఒకళ్ళని కంపేర్ చేసుకుంటే ఇక ఇప్పుడు చూశారు కదా కాకి కోయిలని, ఎప్పుడు ఎవరి అవసరం ఎలా పడుతుందో మనకి తెలియదు. బంగారం పళ్ళానికైనా గోడ చేరువు కావాలి. బంగారం పళ్ళెం నిలబెడితే ఉండదండి, గోడ మీద చేరబడితేనే ఉంటుంది, అంతే కదా. అలాగేనండి. అందుకని ఎప్పుడూ కూడా ఎవరిని కించపరచకుండాను, ఎవరితోటైనా కుల మత జాతి భేదాలు ఉండకూడదు. ధనం ఉన్నవాళ్ళు, ధనం లేని వాళ్ళు, పల్లెటూరు వాళ్ళు, పట్టణాల వాళ్ళు అనుకోకూడదు. అందరితో సమానంగా ఉంటే మనం చాలా హ్యాపీగా ఉంటామండి. లేకపోతే ఇలా మనం ఇలాగ ఎడబాట్లు పెట్టుకున్నాం అనుకోండి, ఎవరితో ఎక్కువ రోజులు ఉండలేమండి. అందరితో ఒకలాగా ఉంటేనే మనం హ్యాపీగా ఉంటాం. ఇలా ఎడబాట్లు పెట్టుకుని వాళ్ళు ఇలాగా వీళ్ళు ఇలాగా అందరిలో మనం తప్పులు చూసుకుంటూ అందరిలో వాళ్ళలో మైనస్ పాయింట్లు చూస్తే మనకు భూమి మీద ఎవరు నచ్చుతారండి? ఎవ్వరూ నచ్చరు. అలాగని ఒంటరి బతుకు అయిపోతుంది. ఆ ఒంటరి బతుకు బాగుంటుందా? ఇలా 10 మందిలో ఉండి మన అన్నిటికీ అడ్జస్ట్ అయిపోయి 10 మందితో బతికితే బాగుంటుందా? ఎలా ఉంటుంది? ఎలా ఏది బాగుంటుందో మీరు కామెంట్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఎలా ఉంది కదా కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇవాళ తర్వాత రెండు మంచి మాటలు కూడా చెప్తాను లాస్ట్లోని. హలో ఫ్రెండ్స్, కాకి కోయిల కథ విన్నారు కదా, ఎవరి సమర్థత వాళ్ళదే అన్న కథ విన్నారు. ఇవాళ ఏంటంటే మూడు మంచి మాటలు చెప్పుకుందాం. మొదటిది ఏంటంటే మంచం మీద కూర్చొని భోజనం టిఫిను ఏమీ తినకూడదండి. రెండోది అంటే డబ్బు విలువ తెలుసుకుని మెలగాలి. అనవసరమైనవన్నీ కొనడం, ఖర్చు పెట్టడం ఇలా చేస్తే ఇంట్లో డబ్బు నిలవదు. మూడోది ఏంటంటే పొద్దునే లేచి ఇల్లు శుభ్రం చేసుకోవడం, బయట గుమ్మంలో ముగ్గేసుకోవడం, ఇల్లు వాకిలి శుభ్రం అంటే వాకిలే ఇల్లు వాకిలే తుడుచుకోవడం. పూర్వం అంటే కడుక్కునేవారు, ఇప్పుడు కడుక్కోవడం లేదు కదా. అపార్ట్మెంట్స్ వచ్చిన తర్వాత ఇండిపెండెంట్ హౌస్ వాళ్ళు కడుక్కుంటున్నారండి. అపార్ట్మెంట్ వాళ్ళు ఏముంది, పొద్దున్న లేచి బయట కూడా మాప్ చేసుకోవడం, లేదు ఊడ్చుకోవడం, మాప్ చేయడం, ముగ్గులు వేసుకోవడం. కనీసం అవన్నీ చేసుకుంటేనే మనకి డబ్బు ఇంట్లో డబ్బు నిల్వ ఉంటుంది. లేకపోతే మనకు డబ్బు లక్ష్మి, చెంచు లక్ష్మి అండి, శుభ్రమైన వాళ్ళ దగ్గరే ఉంటుంది. అశుభ్రంగా ఉన్న బద్దకిష్టు దగ్గర డబ్బు ఉండదు. కాబట్టి మనం కూడా ఇవన్నీ పాటిద్దాం.